లేవేయ కాండము పద్నాలుగవ అధ్యాయము మరియు యహోవ మోషేకు ఇలాగూ సెలవిచ్చును కుష్టి రోగి పవిత్రుడని నిర్ణయించిన దినమున వాని గూర్చిన విధి ఏదనగా యాజకుని ఎద్దుకు వానిని తీసుకొని రావలెను యాజకుడు పాళెము వెలుపులకి పోవలను యాజకుడు వానిని చూచినప్పుడు కుష్టిపొడ బాగుపడి కుష్టి రోగిని విడిచిన ఎడల యాజకుడు పవిత్రత పొందగోరు వాని కొరకు సజీవమైన రెండు పవిత్ర పక్షులను దేవదారు కర్రను రక్తవర్ణము గల నూలును హిస్సోపును తెమ్మని ఆజ్ఞాపింపవలను అప్పుడు యాజకుడు పారు నీటిపైని మంటి పాత్రలో ఆ పక్షుల్లో ఒక దానిని చంపన ఆజ్ఞాపించి సజీవమైన పక్షిని ఆ దేవదారు కర్రను రక్తవర్ణము గల నూలును హిస్సోపును తీసుకొని పారు నీటిపైని చంపిన పక్షి రక్తంలో వాటిని సజీవమైన పక్షిని ముంచి కుష్టు విషయంలో పవిత్రత పొందగోరు వాని మీద ఏడు మార్లు ప్రోక్షించి వాడు పవిత్రుడని నిర్ణయించి సజీవమైన పక్షి ఎగిరిపోవునట్లు దాన్ని వదిలివేయవలను అప్పుడు పవిత్రత పొందగోరు వాడు తన బట్టలు ఉదుకుకొని తన రోగమంతటిని తన అంతటిని క్షౌరము చేసుకుని నీళ్లతో స్నానము చేసి పవిత్రుడగును తరువాత వాడు లోనికి వచ్చి తన గుడారము వెలుపల ఏడు దినములు నివసింపవలెను ఏడవ నాడు తన రోమమంతటిని తన తలను తన గడ్డమును తన కనుబొమ్మలను క్షౌరము చేసుకొనవలెను తన రోమమంతటిని క్షౌరము చేసుకుని బట్టలు ఉదుకుకొని ఎడల నీళ్లతో కడుగుకొని పవిత్రుడగును ఎనిమిదవ నాడు వాడు నిర్దోషమైన రెండు మగ గొర్రె పిల్లలను నిర్దోషమైన ఏడాది ఆడు గొర్రెల పిల్లలను నైవేద్యమునకై నూనె కలిసిన మూడు పదవ వంతుల గోధుమ పిండిని ఒక అర్ధశేరు నూనెను తీసుకొని రావలేను పవిత్రత పరుచు యాజకుడు పవిత్రత పొందగోరు మనుషుని వాటితో ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున యహోవ సన్నిధికి తీసుకొని రావలెను అప్పుడు యాజకుడు ఒక మగ గొర్రెపిల్లను అర్ధసేరు నూనెను తీసుకొని అపరాధ పరిహారార్థ బలిగా వాటిని దగ్గరకు తెచ్చి అల్లాడింపబడు అర్పణముగా యహోవ సన్నిధిని వాటిని అల్లాడింపవలెను అతడు పాప పరిహారార్థ బలి పశువును దహన బలి పశువును వధించు పరిశుద్ధ స్థలములో ఆ గొర్రె పిల్లను వధింపవలెను పాప పరిహారార్థమైన దాని వలె అపరాధ యాజకుని దగును అది అతి పరిశుద్ధము అప్పుడు యాజకుడు అపరాధ పరిహారార్థమైన దాని రక్తములో కొంచెము తీసి పవిత్రత పొందగోరు వాని కుడి చెవి కొన మీదను వాని కుడి చేతి వ్రేల మీదను వాని కుడి బొటన బొటనవ్రేలి మీదను దానిని చమరవలెను మరియు యాజకుడు అత్తసేరు నూనెలో కొంచెము తీసి తన ఎడమ అరచేతిలో పోసుకొనవలను అప్పుడు యాజకుడు తన ఎడమ అరచేతిలో నున్న నూనెలో తన కుడి చేతి వ్రేలు ముంచి ఎహోవా సన్నిధిని ఏడు మారులు తన వ్రేలుతో ఆ నూనెలో కొంచెము ప్రోక్షింపవలను యాజకుడు తన అరచేతిలోనున్న కొదువ నూనెలో కొంచెము తీసుకుని పవిత్రత పొందగోరు వాని కుడి చెవి మీదను వాని కుడి చేతి బొటన వ్రేలి మీదను వాని కుడి కాలి బొటన వ్రేలి మీదను ఉన్న అపరాధ పరిహారార్థ బలిపశువు యొక్క రక్తము మీద చమరవలను అప్పుడు యాజకుడు తన చేతిలోనున్న నున్న నూనెను పవిత్రత పొందగోరువానిమే తల మీద చమరవలను అట్లు యాజకుడు యహోవ సన్నిధిని వాని నిమిత్తము ప్రాయచెత్తము చేయవలను అప్పుడు యాజకుడు పరిహారార్థ బలి అర్పించి అపవిత్రత పోగొట్టుకుని పవిత్రత పొందగోరు వాని నిమిత్తము ప్రాయచ్ఛితము చేసిన తరువాత వాడు దహనబలి పశువును వధింపవల్లెను యాజకుడు దహనబలి ద్రవ్యమును నైవేద్యమును బలిపీటము మీద అర్పింపవలెను అట్లు యాజకుడు వాని నిమిత్తము ప్రాయచ్ఛితము చేయగా వాడు పవిత్రుడు అగును వాడు భేదవాడై పై చెప్పినదంతయు తేజాలని ఎడల తన నిమిత్తము ప్రాయచ్ఛితము వాడు అల్లాడించుటకు అపరాధ పరిహారార్థ బలిగా ఒక గొర్రె పిల్లను నైవేద్యముగా తూములో పదవ వంతు నూనెతో కలిపిన గోధుమ పిండిని ఒక అర్ధసేరు నూనెను వారికి దొరకగల రెండు తెల్ల గువ్వలనే గాని రెండు పావురపు పిల్లలనే గాని అనగా పాప పరిహారార్థ బలిగా ఒక దానిని దాహన బలిగా ఒక దానిని తీసుకొని రావలెను వాడు పవిత్రత పొంది ఎనిమిదవ నాడు యహోవ సన్నిధికి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునకు యాజకుని వద్దకు వారిని తీసుకొని రావలెను యాజకుడు అపరాధ పరిహారార్థ బలియ గొర్రె పిల్లను అర్ధసేరు నూనెను తీసుకుని అల్లాడించు గా యహోవ సన్నిధిని వాటిని అప్పుడు అప్పుడతడు అపరాధ పరిహారార్థ బలియగు గొర్రె పిల్లను వధింపవలను యాజకుడు ఆ అపరాధ పరిహారార్థ బలి పశువు యొక్క రక్తములో కొంచెం తీసుకొని పవిత్రత పొంద గోరు వాని కుడి కొన మీదను వాని కుడి చేతి బొటన వ్రేలి మీదను వాని కుడి కాలి బొటన వ్రేలి మీదను దానిని చమరవలను మరియు యాజకుడు ఆ నూనెలో కొంచెము తన ఎడమ ఎడమ అరచేతిలో పోసుకుని తన ఎడమ చేతిలోనున్న ఆ నూనెలో కొంచెము తన కుడి వ్రేలితో యహోవ సన్నిధిని ఏడు మార్లు ప్రోక్షింపవలను మరియు యాజకుడు తన అరచేతిలోనున్న నూనెలో కొంచెము పవిత్రత పొందగోరు వాని కుడి చెవి కొనమీదను వాని కుడి చేతి బొటన వ్రేలి మీదను వాని కుడి కాలి బొటన వ్రేలి మీదను ఆ అపరాధ పరిహారార్థ బలిపశువు యొక్క రక్తం ఉన్న చోటను వేయవలెను యాజుకుని అరచేతిలోనున్న కొదువ నూనెను అతడు అపవిత్రత పొందగోరు వానికి ఎహోవా సన్నిధిని ప్రాయిఛెతము కలుగు చేయటకు వాని తల మీద పోయవలెను అప్పుడు వానికి దొరకగల ఆ తెల్ల గువ్వలలోనే గాని పావురపు పిల్లల్లోనే గాని ఒక దాన్ని నర్పింపవలెను తన నైవేద్యం గాక వాటిలో తనకు దొరకగల పాప పరిహారని దహనబలిగా ఒక దానిని అర్పింపవలను అట్లు యాజకుడు పవిత్రత పొందగోరు వాని నిమిత్తము యహోవా సన్నిధిని ప్రాయ్చత్తము చేయవలెను కుష్టుపడ కలిగినవాడు వాడు పవిత్రత పొంద తగిన వాటిని సంపాదింపలేని ఎడల వాని విషయమైన విధి ఇదే మరియు యహోవా మోసే ఆహరణులకు ఇలాగ సెలవిచ్చను నేను స్వాస్థ్యముగా మీకిచ్చుచున్న దేశమునకు మీరు వచ్చిన తరువాత మీ స్వాస్థ్యమైన దేశంలో ఏ ఇంతనైనను నేను కుష్టుపొడ కలుగ చేసిన ఎడల ఆ ఇంటి యజమానుడు యాజకుని వద్దకు వచ్చి నా ఇంటిలో కుష్టుపొడ వంటిది నాకు కనబడినని అతనికి తెలియ చెప్పవలెను అప్పుడు ఆ ఇంటనున్నది యావత్తును అపవిత్రము కాకుండానట్లు యాజకుడు ఆ కుష్టుపొడను చూచుటకు రాకమునుపు అతడు ఆ ఇల్లు వట్టిదిగా చేయని ఆజ్ఞాపింపవలను ఆ తరువాత యాజకుడు ఆ ఇల్లు చూచుటకై లోపలికి వెళ్లవలను అతడు పొడ చూచినప్పుడు ఆ పొడ ఇంటి గోడలయందు పచ్చదాలుగానైనాను ఎర్రదాలుగానైనాను ఉండు పల్లపు చారలు గలద గోడ కంటే పలముగా ఉండిన ఎడల యాజకుడు ఆ ఇంట నుండి ఇంటి వాకిటికి బయలువెళ్లి ఆ ఇల్లు ఏడు దినములు మూసి ఉంచవలెను ఏడవ నాడు యాజకుడు తిరిగి వచ్చి దానిని చూడవలను అప్పుడు ఆ పొడ ఇంటి గోడల ఎందు వ్యాపించినదైన ఎడల యాజకుని సెలవు చొప్పున ఆ పొడగల రాళ్లను ఊడదీసి ఊరి వెలుపలనున్న అపవిత్ర స్థలమున పారవేయవలెను అప్పుడతడు ఆ ఇంటి లోపలను చుట్టూ గోడలను గీయింపవలెను వారు గీసిన పిల్లలను ఊరి వెలుపలనున్న అపవిత్ర స్థలములను పారబోసి వేరు రాళ్లను తీసుకుని ఆ రాళ్లకు ప్రతిగా చేర్చవలెను అతడు వేరు అడు అడుసును తెప్పించి ఆ ఇంటి గోడలకు పూయింపవలెను అతడు ఆ రాళ్లను ఊడదీయించి ఇల్లు గీయించి దానికి అడుసును పూయించిన తరువాత ఆ పొడ తిరిగి ఆ ఇంట బయలుపడిన ఎడల యాజకుడు వచ్చి దాన్ని చూడవలెను అప్పుడు ఆ పొడ ఆ ఇంట వ్యాపించిన ఎడల అది ఆ ఇంటిలో కొరుకుడు కుష్టము అది అపవిత్రము కాబట్టి అతడు ఆ ఇంటిని దాని రాళ్లను కర్రలను సున్నమంతటిని పడగొట్టించి ఊరి వెలుపలను అపవిత్ర స్థలమునకు వాటిని మోయించి పారబోయే మరియు ఆ ఇల్లు పాడు విడిచిన దినములన్నీ దానిలో ప్రవేశించువాడు సాయంకాలం వరకు అపవిత్రమగును ఆ ఇంట పండుకొనివాడు తన బట్టలు ఉదుక్కొనవలను ఆ ఇంట భోజనం చేయవాడు తన బట్టలు ఉదుక్కొనవలను యాజకుడు వచ్చి లోపల ప్రవేశించి చూచినప్పుడు ఆ ఇంటికి అడుసు వేసిన తర్వాత ఆ పొడ ఇంటిలో వ్యాపింపకపోయిన ఎడల పొడ బాగుపడెను గనక ఆ ఇల్లు పవిత్రమని యాజకుడు నిర్ణయింపవలెను ఆ ఇంటి కొరకు పాప పరిహారార్థ బలి అర్పించుటకు అతడు రెండు పక్షులను దేవదారు కర్రను రక్తవర్ణపు నూలును హిస్సోపును తీసుకొని పారు నీటిపైన మంటి పాత్రలో ఆ పక్షులలో ఒక దానిని వధించి ఆ దేవదారు కర్రను హిస్సోపును రక్తవర్ణపు నూలును సజీవమైన పక్షిని తీసుకొని వధింపబడిన పక్షి రక్తములోను పారు నీటిలో వాటిని ముంచి ఆ ఇంటి మీద ఏడు మారులు ప్రోక్షింపవలను అట్లు ఆ పక్షి రక్తముతోను ఆ పారు నీటితోనూ సజీవమైన పక్షితోనూ దేవదారు కర్రతోనూ హిస్సోపుతోను రక్తవర్ణపు నూలుతోనూ ఆ ఇంటి విషయంలో పాప పరిహారార్థ బలి అర్పింపవలెను అప్పుడు సజీవమైన పక్షిని ఊరి వెలుపల ఎగుర నెగుర విడవలను అట్లు అతడు ఆ ఇంటికి ప్రాయ్చితము చేయగా అది పవిత్ర మగును ప్రతి విధమైన కుష్టుపొడను గూర్చియు బొబ్బను వస్త్ర కుష్టమును గూర్చియు వస్త్రమునకై వస్త్రమునకైనను ఇంటికైనను కలుగు కుష్టమును గూర్చి వాపును గూర్చి పొక్కును గూర్చు నిగనెగలాడు మచ్చను గూర్చి ఒకడు ఎప్పుడు అపవిత్రుడగునో ఎప్పుడు పవిత్రుడగునో తెలియచేయుటుకు ఇది కుష్టమును గూర్చిన విధి ఆమెన్